హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. పొద్దు పొద్దున్నే షూట్ చేశాను. ఈ వీడియో షూట్ చేసినప్పుడు అయితే మార్నింగ్ 6 to 10 వరకు షూట్ చేసుకున్నాను. నేను ఆ 4 అవర్స్లో ఏం చేశాను, ఏమేమి వంట చేశాను, పనులు ఏం చేశాను అనేది ఇప్పుడు కంప్లీట్గా మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మార్నింగ్ నేనైతే 5:30కి లేచాను. ఎర్లీ మార్నింగ్ 5కి కంప్లీట్గా తెల్లగా తెల్లారిపోతుంది కదా. ఇంకా నేనైతే ఇక చాలా పెందలకాడ లెగిసానండి. లేచిన తర్వాత కాసేపు వాకింగ్ చేసుకున్నాను ఒక 40 మినిట్స్. కాసేపు ఫోన్ చూసుకున్న తర్వాత ఇక్కడ చూడండి నేనేం చేస్తున్నాను. నాకు ఫేస్ పైన కొంచెం ర్యాషెస్ లాగా వచ్చింది, మొత్తం రెడ్గా దురదలాగా వస్తుందండి అంతా, ఎందుకో తెలియదు కానీ అట్లా వచ్చేస్తుంది అన్నమాట. దానికి నాకు అంటే బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో కడుగుతున్నాను మార్నింగ్ ఈవినింగ్. అయినా సరే పోవట్లేదండి. ఎప్పుడన్నా వస్తే అట్లనే మామూలుగా కడిగితే పోతుంది, ఉట్టిగానే పోయిద్దండి. అలాంటిది పోవట్లేదు, మస్తు దురద వస్తుంది, మంట వస్తుంది గోకితే అది అంత దురదలాగా. సరే ఇంకా పసుపు యాంటీబయాటిక్ కదా, అది కొంచెం పెట్టేద్దాము అని చెప్పేసి నిన్న నుంచి అయితే మొత్తం ఫేస్కి అప్లై చేస్తున్నాను. పెరుగు అలాంటిది ఏమీ లేదండి, ఓన్లీ వాటర్ పసుపు అంతేను. కొంచెం పసుపు వేసుకుని 2 స్పూన్ల వరకు కొంచెం వాటర్ వేసాను. ఇందులో లెమన్ కానీ నెక్స్ట్ పెరుగు పాలు ఇలాంటివి అసలు ఏమీ వేయకుండా కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకొని ఆ పేస్ట్ అనేది ఫేస్కి అప్లై చేస్తున్నాను. ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అట్లా ఉంచితే ఇంకా కొంచెం గ్లో వస్తుంది. నెక్స్ట్ అది అనేది కొంచెం దురద అనేది పోతుంది కదా అండి, మంట అనేది. అందుకని చెప్పేసి నేను అట్లా ఫేస్కి అయితే అప్లై చేశాను. ఆ తర్వాత ఈలోపు నేను రైస్ కడుగుతున్నానండి పొద్దున్నే. ఇక రైస్ కడిగితే నానతాయి కదా, తర్వాత స్నానం చేయొచ్చు అని చెప్పేసి నేనైతే రైస్ అయితే కడుగుతున్నాను. టైం వచ్చేసి 7 అవుతుందండి, 7 to 10 అట్లా అవుతుంది. ఇంకా రైస్ ఒకటి కడగాలి, కడిగి పక్కన పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి నేను పప్పు చేయాలి అనుకుంటున్నాను. పెసరపప్పు కొంచెమే ఉందండి, అది కూడా కడిగి నానబెట్టాలి. ఇవి రెండు నానితే తొందరగా ఉడుకుతాయి కదా. కొంచెమే ఉంది చూడండి. ఈ నెల సరుకులు అయితే మేము తీసుకురాలేదు అండి. వెళ్తున్నాము స్టార్ బజార్కి. ఇంకా సరేలే ఉన్నాయిలే తీసుకోవచ్చులే అని చెప్పేసి నేను అసలు తేవట్లేను. కంప్లీట్గా అయిపోయిన తర్వాత తీసుకురావాలండి మళ్ళీ పప్పులు అవి ఇవి. ఒక 10 డేస్ బ్యాక్ తీసుకొచ్చాను ఊరికి పోయి వచ్చిన తర్వాత, ఇంకా అయిపోయింది 10 డేస్. ఇక్కడ చూసారా, నేనైతే హ్యాపీగా స్నానం చేశాను, మంచిగా ఉంది ఫేస్ అయితే. ఎప్పుడైనా మనకు రిజల్ట్ వెంటనే రావాలి అనుకోకూడదండి. ఫేస్కి అట్లా అప్లై చేసిన తర్వాత ఒక 2-3 డేస్ అప్లై చేసిన తర్వాత మంచిగా అనిపిస్తుంది. ఆ రిజల్ట్ అనేది కొంచెం కొంచెం తెలుస్తుంది కదా మనకి. ఏదైనా యూస్ చేయగానే తెలియదు కదా, ఏదైనా సరే అది ఏదైనా సరే అండి, ఒక 2-3 డేస్ లేదంటే 4-5 డేస్ అట్లా అప్లై చేస్తూ ఉంటే మనకి రిజల్ట్ అనేది అర్థమవుతుంది. ఓకే, గ్యాస్ అయితే శుభ్రంగా క్లీన్ చేశాను.
క్లీనింగ్ అయిపోయింది.
తర్వాత ఇక్కడైతే నేను పప్పు తాలింపు చేస్తున్నానండి. రైస్ కూడా పెట్టేసాను, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా ఇక్కడేమో తాలింపు కూడా అయిపోతుంది. పప్పు అని చెప్పాను కదా అండి, నేను డైరెక్ట్ తాలింపులో వేసి కారం పప్పు లాగా చేస్తాను. నాకు చాలా బాగా నచ్చుతుందండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, ఆనియన్స్ ఇవన్నీ వేసేసాను. నేను ఆనియన్స్ వేయలేదండి ఈ పప్పులో. నాకు కారం పప్పులో వేయడం ఇష్టం ఉండదు, ఉప్మాలో వేయడం ఇష్టం ఉండదు, అంత మంచిగా ఏమి ఉండదండి, వేయకున్నా అవసరం లేదు. ఎల్లిపాయలు ఒకటే వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఈ నానబెట్టిన పప్పు అయితే మనకి కొంచెం నానబెట్టినా అది డబల్ క్వాంటిటీ అవుతుంది కదా. ఈ నానబెట్టిన పప్పు అనేది అందులోకి వేసేస్తాము. ఇలా మొత్తం వేసేసిన తర్వాత దీన్ని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుందాము. మా బాబు అయితే మస్తు చికాకు చేస్తున్నాడు అండి. నేను వంట చేస్తున్నాను, ఇంకా ఏదేదో సదురుతూ ఉన్నాడు. ఇంకా ఆయన చేసే ప్రతిదీ నాకు డబల్ పని అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా ఎత్తుకొని అయితే వంట చేస్తున్నాను. మా నాన్ననైతే ఇక్కడ చూసారు కదా, తాలింపు కూడా అయిపోయింది. పప్పు అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇక్కడైతే రైస్ కూడా ఉడికింది చూడండి. ఇంకొక 2-3 మినిట్స్ అయితే ఇక రైస్ కూడా కంప్లీట్గా ఉడికిపోతుంది అన్నమాట.
ఇక్కడ చూడండి, నేను చేసే పప్పు అయితే చాలా బాగుంటుందండి. కొంతమంది పప్పు తినని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు కదా. పప్పుతో తిన్నా తిన్న ఫీలింగ్ ఉండదు, డైజెస్ట్ అవ్వదు, నెక్స్ట్ కడుపులో పెయిన్ అని, అందులో ఒకటి పెసరపప్పు కదా, గ్యాస్ ప్రాబ్లం, ఇవన్నీ మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. కొంతమంది పప్పు తినరు, అలాంటి వాళ్ళకి ఇలాంటి పప్పు మంచిగా ఉంటుందండి. కూరలాగానే ఉంటుంది, పప్పు అనే దానికంటే కూరలాగానే బాగుంటుంది ఇది. కాకపోతే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. మనం కూరలో ఎంత అయితే వేసుకుంటామో పప్పులో కూడా అంత వేసుకోవాలి. డైరెక్ట్ తాలింపు పెట్టుకోవాలి, చాలా బాగుంటుందండి, మంచిగా ఉంటుంది. మనకు పప్పు తిన్న ఫీలింగ్ కాదు కానీ కూరతో తిన్నట్టే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మంచిగా అరిగిపోతుంది, పెయిన్స్ అలాంటిది గ్యాస్ ప్రాబ్లం ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా వంట అయితే అవుతుంది. ఇక్కడేమో నేను బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. ఈవినింగ్ అయ్యేసరికి ఒక 4-5 టైమ్స్ అయితే క్లీన్ చేయాలి అండి నేను. అసలు ఇక మా నాన్న అయితే ప్రతిదీ ఒక 10 సార్లు చేయించుకుంటాడు పని అయితే. సరేలే అని చెప్పేసి ఇక నేను చేస్తూనే ఉంటాను. వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఒకటే అరుస్తున్నాడు అండి మా అబ్బాయి అయితే. అసలు పడుకున్నప్పుడు ఇద్దామంటే నాకు నిద్ర వస్తుంది, ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నానండి. నాకు ఏ సమ్మర్ వచ్చిందంటే ఇక అట్లనే నిద్ర వస్తుంది, ఎవరైనా అట్లనే కదా, పనులు చేసుకుంటాం, హ్యాపీగా తిని పడుకుంటాం కదా. ఇంకా ఇక్కడ చూసారా, నేనైతే ఇక భోజనము పెట్టిస్తున్నాను. టైం వచ్చేసి 10 అవుతుంది, మార్నింగ్ 9:30 అట్లా అవుతుంది అన్నమాట. పప్పు చూడండి మంచిగా అయిందండి, టమాటో పప్పు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి అండి. మనం ఉడకబెట్టి రుబ్బి తాలింపు పెట్టి చింతపులుసు ఇదంతా ప్రాసెస్ అస్సలు బాగుండదు మళ్ళీ.
ఇక్కడ వచ్చేసి నానుకైతే చింతకాయ పచ్చడి తాలింపు పెడుతున్నాను. మేము కొరిం పచ్చడి అంటామండి దీన్ని. మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది, కారం లేకుండా. నేను ఎప్పుడో 4-5 మంత్స్ బ్యాక్ పెట్టాను, మంచిగా మిరపకాయల సీజన్ అప్పుడు మార్కెట్లో తీసుకొచ్చి పెట్టాను. అది అట్లనే ఉందండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా చాలా డేస్ తర్వాత ఇక నానుకైతే తాలింపు పెడుతున్నాను. తింటాడు అని చెప్పేసి తాలింపు అయితే చేస్తున్నానండి. ఎల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పల్లీలు, నెక్స్ట్ శనగపప్పు ఇదంతా వేసేసుకొని మంచిగా సిమ్ ఫ్లేమ్లో ఇవన్నీ ఫ్రై చేసుకుందాము. ఫస్టే పల్లీలు వేయాల్సింది, నేను మర్చిపోయినా అండి, లాస్ట్లో వేసేసాను అనమాట. మినపప్పు ఉంటే కూడా వేసుకుంటే బాగుంటుందండి, పప్పులతోనే టేస్ట్ వస్తుంది. ఓకే, ఇంకా ఇక్కడైతే తాలింపు అయిపోయింది. తాలింపు మరీ మాడొద్దండి, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఈ పచ్చడి ఇందులోకి ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకొని ఇందులో వేసేసుకొని మంచిగా కలిపి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.